ఏపీలో వైసీపీ పోరుబాట పట్టింది. ఎన్నికల సమయంలో కరెంటు ఛార్జీలను తగ్గిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చాక 6 నెలల్లోనే 15,000కు పైగా కోట్లకు పైగా భారాన్ని ప్రజలపై మోపిన సీఎం చంద్రబాబు సర్కారుపై వైసీపీ నేతలు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కరెంటు ఛార్జీల పెంపునకు నిరసనగా ఆందోళన చేపట్టారు. దీంట్లో భాగంగా విశాఖలో మాజీ మంత్రి అమర్ తో పాటు వైసీపీ నేతలు రోడ్డెక్కి ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. ఎన్నికలకు ముందు నాణ్యమైన విద్యుత్ ఇస్తామని, విద్యుత్ ఛార్జీల పెంచమని హామీ ఇచ్చారని, కానీ ఇప్పుడు కోట్ల రూపాయలకు పైగా భారాన్ని పేదలపై మోపారన్నారు. బాబు షూరిటీ బాదుటి గ్యారంటీలో అనేక తరహాలో చంద్రబాబు పాలనుందన్నారు.
అవి కూడా చేయాలని చెప్పినటువంటి 4 ఇష్యూస్ స్టేట్ వైడ్ కాల్ అందరికీ గవర్నమెంట్ మీ ద్వారా పంపించాలి. పోతే బాబు షూరిటీ బాదుడు గ్యారంటీ అంటా ఉన్నారు. ఇది ఈరోజు రాష్ట్రంలో పేదవాడికి ఆయన ఇచ్చినటువంటి స్లోగన్. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున దీని మీద మరిన్ని పోరాటాలు చేస్తాం.
మీరు అప్పు చేశారు, నేను రుజువులతో చూపిస్తా. ఎన్నో రకాలుగా అప్పులు చేసేస్తున్నారు. మీరేంటో ఒకప్పుడు మా జగన్ గారిని పట్టుకుని ఈ యొక్క అప్పుల రాష్ట్రంగా చేసేశారు. ఇది ఎంత ఎవరు చేయలేరు, ఈయనకి సమర్థన పాలన తెలియదు అన్న మనిషి మీరు ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి పని ఏంటి? మీరు చేస్తున్న పని డైరెక్ట్గా మీరు మోసం చేస్తున్నారు ప్రజల్ని. 1,00,000 కోట్ల రూపాయలు అప్పు చేశారంటే ఇంకా 5 ఏళ్ళు, సుమారు 4.5 సంవత్సరాలు ఉంది. ఈ 4.5 సంవత్సరాల్లో ఎన్ని లక్షల కోట్లు అప్పు చేస్తారు? ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్తారో మీరే దీనికి సమాధానం చెప్పండి. ఈ విషయాన్ని మేము పార్లమెంట్లో కూడా రేపొద్దున అడుగుతాం. ఈ యొక్క విషయాన్ని పార్లమెంట్లో కూటమి ప్రభుత్వాన్ని మేము ఖచ్చితంగా నిలదీస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు, ఎందుకంటే ఆఖరికి మా ఎస్సీ ఎస్టీ కాలనీలు ఆఖరికి కరెంట్ లేక అంధకారంలో పడిపోయినటువంటి సంగతులు చూస్తున్నాం. ఈ రోజున మీరు చెప్తే అంత స్వర్గం స్వర్గం, మాట్లాడితే డిజిటల్ డిజిటల్ అని చెప్పేటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా ప్రజలు మరి వారికి బుద్ధి చెప్పేటువంటి రోజు తొందరలోనే ఉంది. ఈ యొక్క పరిపాలన మళ్ళీ పేద ప్రజలకు అందుద్ది. ఈ యొక్క అన్ని పథకాలు కూడా ఒక్క సూపర్ 6 స్వీట్ 6 అన్నాడు, ఒక్క పథకం కూడా అమలు చేయట్లా. ఇచ్చిన పెన్షన్స్ కూడా ఏ రకంగా తీసేయాలని చూస్తున్నాడు. ఆఖరికి ఎస్సీ ఎస్టీలకు ఇచ్చినటువంటి పథకాలు నేను రివోక్ చేస్తానన్నాడు. మళ్ళీ మా జగన్ గారికి తెలుసు.
పిలుపు మేర కాలంలో ప్రజల మీద వేసినటువంటి భారాన్ని తగ్గించాలి. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కాలనీలు అయితే మరీ అన్యాయంగా 200 యూనిట్ల వరకు గతంలో ఫ్రీగా ఉన్నటువంటి పథకాన్ని ఈరోజు పూర్తిగా ఎస్సీ కాలనీలు అవి కూడా రద్దు చేసి.